హాయ్ అండి, welcome back to Teju's kitchen. ఈరోజు healthy breakfast recipe ragi smoothie ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యేలోపు ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ కాగిన తర్వాత ఈ రాగి వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఉడికేలోపు మరొక బౌల్లో ఒక పదిహేను ఆల్మండ్స్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి సిరప్ని బాగా ఉడకనివ్వాలండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా కొంచెం దగ్గర పడింది చూడండి. రాత్రే చేసి పెట్టుకుంటే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి. ఇది చాలా హెల్దీ ఇలా తీసుకోవడం వలన. నానపెట్టుకున్న బాదం పప్పుల్ని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో రెండు పెద్ద అరటి పండ్లు వేసుకుంటున్నాను కట్ చేసుకొని. యాపిల్ అయినా వేసుకోవచ్చండి. బాదం పప్పులను వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. కొంచెం ఈ రాగి సిరప్ని వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. మిగతా రాగి సిరప్లో మొత్తం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్వీట్నెస్ సరిపోకపోతే టేస్ట్ కోసం కొంచెం బెల్లం అయినా వేసుకోవచ్చు, హనీ అయినా వేసుకోవచ్చు అండి, హెల్దీ అది. అంతే అండి, చాలా సింపుల్. సర్వ్ చేసుకుంటే ragi smoothie ready. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju's kitchen. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని.